ముప్పై ఏళ్ళుగా అనుబంధం ఉంది కాబట్టి ఎవరు అనుకున్నారు, ఎంత నిబంధన పెట్టినా కానీ వినకుండా మాట్లాడతారు కాబట్టి ఇక ఆఖరికి ఇస్తే ఇక ఆయన ఇష్టం అనుకున్నాడు. కానీ నేను ఖచ్చితంగా ఇటీవల కాలంలో ఒక నిర్ణయం తీసుకున్నా అన్న, వేదిక మీద ఖచ్చితంగా సభా మర్యాదలు క్రమశిక్షణ పాటించాలని. కానీ అప్పుడప్పుడు ఎంత జాగ్రత్తగా అనుకున్నా అది అప్పుడప్పుడు దాటుతూనే ఉంది, దాటకుండా ఉండే ప్రయత్నం చేస్తే ఐదు నిమిషాలు అన్నారు కాబట్టి ఐదు నిమిషాలు నేను వారిని కూడా రిక్వెస్ట్ చేసిన, అందెశ్రీ గారిని కూడా ఒక ఐదు నిమిషాలు ముగించుకొని అందరం కలిసి వెళ్దామని. బహుశా నేనే ఆఖరు కాబట్టి నేను పెద్ద కవిని కాదు, ఫస్ట్ నాకు రచయితని అంతకంటే కాదు. కానీ విష్ణుకు నా మీద ఉన్నటువంటి పరిచయం ఎట్లాంటిదంటే చాలా కరపత్రాలు రాస్తా మంచిగా. బహుశా నా కరపత్రాలు చూసి ఆయన నేను రచయిత అనుకున్నట్టున్నాడు. అట్లే నేను పాటలు కూడా చక్కగా వాడగానే గట్టిగా నినాదాలు ఇస్తా. నాకు తెలిసి సిద్దిపేట గడ్డ మీద ఉన్న మిత్రులందరికీ తెలుసు, మంచి లాంగ్ రన్ నినాదాలని గట్టిగా సమస్యని అందరికీ వినొచ్చేటట్టు, చెవులు గిల్లు అనేటట్టు, గిల్లుమంటయో గల్లుమంటయో నాకు కరెక్ట్ తెలియదు అది కూడా అనేటట్టు నినాదాలు ఇస్తా కాబట్టి బహుశా నన్ను కవి అనుకున్నాడు మరి. కాకపోతే నేను మిత్రులారా ముప్పై ఏళ్ళ కింద ఏకలవ్య పేరుతో చిన్న చిన్న రచనలు అయితే చేసిన సమస్యల మీదనే, అవి కూడా ఏకలవ్య ప్రచురణలు, ఏకలవ్య రచనలు నాయే. కానీ నేను బంద్ చేసిన, అన్నిటికీ దూరమై చాలా రోజులే. కానీ ప్రజలకు దూరం కాలే, ప్రజా సమస్యలకి, శ్రామిక కులాలకి, శ్రామిక కులాల ఆత్మగౌరవ పోరాటాలకి సోషల్ డెమోక్రసీ అనేది అందులో భాగంగానే ఈరోజు పిలిచాడు సోషల్ డెమోక్రటిక్ ఫెడరేషన్ అని. అట్లా నన్ను భాగస్వామ్యం చేసి, కానీ నేను ఊహించలేదు సార్ నిజంగా. నేను ఇట్లా అందెశ్రీ గారితో మరసం మీటింగ్లోకి మాకు ముప్పై ఏళ్ళ వాళ్ళ మీటింగ్లో ప్రేక్షకులం మేము. వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని భాగస్వామ్యము అనుకున్నారో లేదో నాకు తెలియదు, బహుశా అనుకుంటేనే పిలుస్తారు మమ్మల్ని ఎప్పటికీ. కానీ ప్రతిసారి వాళ్ళు మేము హాజరు కానీ ఎప్పుడో కొంతకాలం బహిరంగ వాటికి దూరమైన ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళు దూరం ఉన్న మధ్యన తప్ప మిగతా అంతకుముందు విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చినాక కానీ. కానీ ఈరోజు మొదటిసారి ఒక కవుల మధ్య కవితా సమావేశంలో ఒక కవుల మీద ఒక చిన్న భిన్నాభిప్రాయం ఉండేది. ఆదర్శ కవులు, జనరల్గా కవులు అంటే ఆదర్శాలు వాళ్ళు ఇస్తారు, ఆదర్శాలు చెప్తారు, అప్పుడప్పుడు కొద్దిగా కడుపు ఎతలు కూడా కవిత్వ రూపంలో చెప్తారు అని అనుకునేటోళ్ళం. నేను కాదు, చాలామంది విప్లవోద్యమంలో అనుక్షణం అంటే నిండు ఏమంటారు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లెక్క, నూరేళ్ళ ఆయుష ఉన్నది. కానీ మా సిద్దిపేట ప్రాంతంలో అయితే నాకు తెలిసి మూడేళ్ళ విప్లవకారుల జీవితం ఇక్కడ. నేను తొంభై ఎనభై తొమ్మిది విద్యార్థి దశలో అడుగుపెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఆ అనుబంధాన్ని ఏదో రూపంలో, కార్యక్షేత్రం ఏదన్నా కానీ కానీ విద్యార్థిగానో ఇంకో రకరకాల రకరకాల రూపంలో పనిచేసిన, ఓ సంవత్సర కాలం జైల్లో కూడా ఉన్నా. కానీ అంతా అదంతా అనుకున్నప్పుడు ఏమనుకుందాం అంటే కవులు రచయితలు అంటే చక్కగా పూర్తి స్థాయిలో త్యాగానికి సిద్ధంగా వాళ్ళు, కానీ వాళ్ళలో ఎక్కడో ఒకడ సమాజం పట్ల సోయి ఉండి దాన్ని చంపుకోలేక ఈ రాతల పేరు మీద, కథల పేరు మీద, కవితల పేరు మీద రాస్తుంటారు. ఏ మేరకైనా ఇది కూడా నయమే కదా అని భ్రమపడేటోళ్ళు. కానీ ఈరోజు విన్న తర్వాత ఒక సంఘ పరివారం గురించి కూడా అంటే కొన్ని ఏమంటారు నేరుగా చెప్పేటివి కాకుండా ఇట్లా సెటైరికల్ కన్నా సెటైరికల్గా చెప్తేనే జల్దీ పోతుంది. ఒక ఉపన్యాసము నలభై నిమిషాలు గంట సేపు ఉపన్యాసం కంటే కూడా ఒక రెండు గట్టి నినాదాలు ప్రజల్లోకి ఈజీగా పోతాయి. ఒక పది నిమిషాల పాట ఇచ్చినంత చైతన్యము ఓ గంట ఉపన్యాసము పది పేజీల పుస్తకము ఇచ్చే చైతన్యాన్ని ఒక పాటతో తీయచ్చు. అత్యంత ప్రభావవంతం చేస్తే కానీ, అంత ప్రభావవంతం చేయగలిగితే కానీ వీళ్ళ కార్యాచరణ, వీళ్ళు రాసే పాటలు అవి చూసినప్పుడు వాళ్ళ జీవితాలను చూసినప్పుడు ఏమో కొద్దిగా లైట్గా అనిపించేది, గీలే గీవి ఈయన ఆమె ఇంత త్యాగం చేయడానికి సిద్ధమయ్యేది అనిపించేది. కానీ ఇవాళ పక్షపాత బుద్ధి గంగకు లేదు అని చెప్పుకుంటూనే పరోక్షంగా శ్రామిక కుల పక్షపాత అనే విషయాన్ని ఎక్కడికక్కడ శ్రమతత్వాన్ని, శ్రామికుల యొక్క అస్తిత్వాన్ని అనుక్షణం గుర్తు చేసిన తీరు ఉంది చూడు, అది చాలా ఆకట్టుకుంది. ఇవాళ ఇండియా ఉపఖండానికి కావాల్సింది అస్తిత్వ పోరాటాలు. ఎవరి అస్తిత్వం రాగానే అందెశ్రీ అన్నాడు, నేను ఎవరికి చెప్పిండు, ఎవరికి అనుకుంటేనే ఓ హెచ్చరిక చేసిండు. నిటారుగా నిలబడేటటువంటి వెన్నుముకకు, స్వతహాగా ఆలోచించే మనస్తత్వానికి, రాజీలేని జీవితం గడపాలనుకునే వారికి ఆ మాత్రం ఉండాల్సిందే. అది గౌరవం అనుకున్నా గౌరవం అనుకున్నా ఖచ్చితంగా అట్లా ఉండాలని ఓ వైపు శ్రామిక కులాలకు సంబంధించి చెప్తుంది. చాలామందికి రక్తమాంసాలకు వారసులు ఉంటారండి. నేను పెద్దవాళ్ళ సాయన్న మనమని, పెద్దవాళ్ళు వాళ్ళే కొడుకును. నాకు తెలియకుండా మా తాత నలభై ఎకరాలు ఆస్తి సంపాదించిపోయిండు. వాళ్ళు నలభై ఎకరాలు అనుకుని ఇంకొక ముప్పై నలభై ఎకరాలు మిగిలింది. కొద్దిగా ధైర్యంగా ఉండడానికి భూమి పెద్ద భరోసా. గట్ల ఆస్తులకు ఇంటి పేరుకు పోచపోయినా అని చెప్పడం కనుక అదే వారసత్వం. అట్లా ఇంటి పేరుకో ఒంటి పేరుకో ఇంకొద్ది ఆస్తులకో వారసులు సహజంగా ఉంటారు, సహజం అది, సమాజ ప్రకృతి సహజ పరిణామం. కానీ సుద్దాల హనుమంత్ గారి ఆశయాలకు వారసుడు ఇవ్వడం అనేది, ఆశయాలను కొనసాగించడం చాలా అరుదుగా ఉంటారు. అట్లాంటి అరుదైనటువంటి ఆశయ సాధకుడు నిజమైన వారసుడు అని చెప్పడానికి ఎక్కడ చెప్పేటప్పుడు చెప్పాడు, ఎక్కడ బుస్సా అని చెప్పుకుంటూనే భూస్వామి అని కానీ దొరతనని కానీ అడుగు అడుగున ఎక్కడ దొరికినా వదిలిపెట్టలేదు. ఆ చర్నాకలతో అప్పుడొకసారి అప్పుడొకసారి ఇట్లా అంటించాడు. కొద్దిగా నాగలు దున్నేటప్పుడు రైతు కానీ, లేదా కత్తరం నడిపేటప్పుడు కానీ కొద్దిగా మెల్ల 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 పోయినప్పుడు మనం చేరాల్సిన గమ్యం చాలా దూరం ఉన్నప్పుడు తొందరగా చేరుకోవాలనుకున్నప్పుడు ఒక్కసారి చర్ణకోలు ఆడించాల్సే వస్తుంది. అట్లా అప్పుడప్పుడు గమ్యాన్ని చేరుకోవడం కోసం అప్పుడప్పుడు చర్ణకోలు ఆడించాడు. అట్లా మేము గంగవ్వకు ప్రధానంగా గొల్ల కురుమల గురించి యాదవ గురించి పదే పదే చెప్పారు కాబట్టి మేము గంగబోనం చేసినాకనే కాటమరాజు భార్య పేరు కూడా గంగమ్మని. అట్లా మా వాళ్ళు పాట పాడతారు, నేను పెద్ద గాయకుని కాదు కానీ శరణు శరణు మా అమ్మ తల్లి అని చెప్పుకుంటూ గంగదేవతను పూజించినాకనే మందగొల్లలు కానీ యాదవులు కానీ మా ఇప్పటికి కూడా గంగబోనం లేకుండా పండుగనే చేయరు, ముదాల గంగబోనం చేస్తారు. అట్లా గంగమ్మని మొత్తము శ్రీశూద్ర గంగ పేరుతో చెప్తుంటే తెలుసో తెలియకనో శూద్రులందరూ గంగమ్మను మొక్కుతారు. కానీ ఆయాచితంగానే మన మెదళ్ళలో వచ్చినటువంటి ఆర్యావర్తనం లేదా ఆర్యులు చూపించినటువంటి ఈ పుక్కిటి పురాణాల వల్ల, ఈ ఇతిహాసాల వల్ల మనకి ఎక్కడో ఒకడ అది తీర్థం గంగగానే ఎక్కువ అలవాటైంది. కానీ రైతుల యొక్క స్వేదంలోంచి వచ్చినటువంటి సేద్యం కోసం ఉండే గంగ కంటే తీర్థగంగ పెద్ద ముఖ్యం కాదని చెప్పడంలో నిజంగా నిజమైనటువంటి ఆ శ్రామిక కుల పక్షపాతం కనిపించింది. ఇక సమయం దగ్గర పడుతుంది కాబట్టి సంఘ పరివారం గురించి కాకుండా బహుజనులు బోధ చేసినటువంటి బుద్ధుని కూడా దశావతారంలో మార్చినటువంటి ఆ గుట్టును ఇలా రట్టు చేసిండు. దశావతార గుట్టుని నేను ఇంతకుముందు ఎప్పుడో మరి పేరు గుర్తు రావట్లేదు కానీ ఆ దశావతారాల గుట్టు రట్టు నేను ఒక కవి ద్వారా ఇదివరకు ఎప్పుడో విన్నట్టున్నా, నాకు గుర్తు రావట్లేదు. ఊ ఆయన పేరు ఏదో ఉంది నాకు ఇప్పుడు, ఊస కాకుండా ఊసనే ఆయన గురించి చెప్తాను, ఆ పేరు నాకు గుర్తు రావట్లేదు. కొత్త శివమూర్తి గారు, కొత్త శివమూర్తి గారి రచనలు నేను విన్నా దశావతారాల గుట్టు రట్టని. కానీ అది అంతా అంటే ఈజీగా అర్థమయ్యేటట్లేదు. కానీ సంఘ పరివారం గురించి చెప్పుకుంటూ బౌద్ధ సంఘం గురించి కలిపి చెప్పడంలో ఆ గుట్టు ఇలా రట్టయింది, చాలా ఈజీగా తేలిగ్గా రట్టయింది. ఎక్కువ టైం తీసుకోను. ఇక అట్లే ఇక మిత్రుడు నన్ను ఇలా భాగస్వామి చేయడం చాలా గొప్ప విషయం. నన్ను మా వాళ్ళందరూ ఇప్పుడు నేను ఒక రకంగా ఎటు కాకుండా కాడ కలిసి ఉన్న మిత్రులారా, నేను నా పరిస్థితి ఏంటంటే నేను కాడ కలిసిన గొర్రెను. ఇప్పుడు నాకు కావాలిగాడు చక్కగా లేడు, కావాలిగాడు చక్కగా లేక నాకు కావాలిగాడు చక్కగా లేక నేను కాడ కలిసి ఎవరు కొట్టుకపోతే వాళ్ళు కూడా పోతున్నా. ఇది చాలా ఆగముంది నా పరిస్థితి. ఎందుకంటే చిన్నప్పుడు తెలుసుకున్న విప్లవ జ్ఞానం, ఎలాంటి త్యాగానికైనా వెనుకాడినట్టు ఓ అంకిత భావాన్ని కలిగి ఉన్న కొంతకాలం, ఓ పద్దెనిమిది సార్లు చావును చాలా దగ్గర నుంచి చూసిన, ఓ ఏడాది జైలు నుండి వచ్చిన, శాంతి చర్చల ప్రతినిధి పిలిస్తే ఈ చిన్న వయసులోనే ఇరవై ఏడేళ్ళ వయసులోనే రాజశేఖర్ ముఖ్యమంత్రి శాంతి చర్చ ప్రతినిధి అంటే ఆ స్థాయి అంటే అందుకోలేని స్థాయికి అందుకోని అందుకోలేని దశలో ఉన్నాం ఆనాడు. రెండు వేల నాలుగు నాడు నా వయసు ఇరవై ఏడేళ్ళు. ఆ శాంతి చర్చల ప్రతినిధి అందరూ కూర్చుంటే అంత డెబ్బై రెండు ఏళ్ళు ఆయన ఉన్నాడు ఆ రోజు. ఆ కన్నాభిరామ్ గారు వారు డెబ్బై రెండు ఏళ్ళు అప్పటి పుత్తూరు వెంకటేశ్వర గారు ఆ శాంతి చర్చలు ప్రారంభించుకుంటూనే చెప్పిర్రా, డెబ్బై రెండేళ్ల రాజకీయ రాజ్యాంగ నిపుణుల అనుభవము, ఇరవై ఏడేళ్ల ఆగమాగమైన నవయువకుని యవనోత్తేజము మధ్య వరకు ఈ చర్చలు జరగాలని. బహుశా వాళ్ళు తెలిసన్నారో తెలియకన్నారో కానీ నా పరిస్థితి ఇప్పటికట్టే పడింది, ఇంకా ఆగమాగమే ఉంది. ఇట్లా ఎవరైనా కలిసినప్పుడు అరే ఎట్టి పరిస్థితుల మనం ప్రజల పక్షాన్ని నిలబడాలి, శ్రామికుల పక్షాన్ని నిలబడాలి అనుకోడు. మళ్ళా జర ఆగమాగమై గత జీవితం ఆగిపోతే ఓ ముప్పై ఏళ్ళు ఆగమైనాం కదా, ఇప్పుడు ఇద్దరు ఆడవీళ్ళని కంటివి, ఆ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, మనం ఏం కావాలి, బతుకేం కావాలి. కానీ కొద్దిగా జాగ్రత్తగా దెబ్బ తినకుండా వైవాడు చూసుకుంటూ పోదామని అనుకుంటున్నా. ఇప్పుడు మిత్రుడు అట్లా విష్ణుమూర్తి విష్ణు నన్ను అట్లే నన్ను ఈ వేదికకు పరిచయం చేసి తీసుకొచ్చింది కాబట్టి ఆయన పుస్తకం గురించి రెండు ముచ్చట్లు చెప్పకపోతే నేను శ్రీరానికి ఇంత తిప్పలు పడితే వాళ్ళకి వచ్చి వేదిక ఎక్కితే ఆయన గారు చెప్పుకోడు కానీ నా ముచ్చట ఒక్కడన్నా చెప్పలేదు అంటాడు. కాబట్టి ఒక రెండు ముచ్చట్లు వీళ్ళిద్దరి మధ్య ఒక పొంతన ఉంది మిత్రులారా. అంటే ఎక్కడైనా భావసారూప్యత లేకపోతే ఇంత ఆత్మీయంగా ఇన్వాల్వ్ కాము. వంతుకు దాసరి కాలాడ్చుడు అని ఊళ్ళో సామెత ఉంటుంది. అది వంతుకు దాసరి కాలాడిచినట్టుగా లేదు ఇక్కడ సభ. ఎక్కడో ఒకడ ఈ భావాల పట్ల మనకి ఏకాభిప్రాయం ఉంది. ఈ భావాలు మన మనసులో ఎక్కడో ఒకడ మనం అందరం ఆ కవి హృదయంలోంచి వచ్చినంత మంచి యతిప్రాసలతో కూడినంత కవితో రాయలేకపోవచ్చు, కానీ అందరం ఓన్.